హాయ్, మీరు ఆంటర్ప్రినర్షిప్ గురించి, business గురించి, మీరు డెవలప్ అవ్వడానికి ఏ స్కిల్స్ నేర్చుకోవాలని ఆలోచిస్తున్నారా? అయితే వెంటనే BackBenching with Vivek క్లిప్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, because this is going to blow your mind.
అంటే ఆ పెద్ద ప్లేయర్స్ కూడా అప్పట్లో ఏంటి అనంటే laundry కంపెనీస్ నుంచి వచ్చారు అనంటే కూడా ఒక చిన్న చూపు.
<chuckles> హ్మ్.
laundry కంపెనీ ఎవడు పెట్టుకుంటాడు? 10th ఫెయిల్ అయినోళ్ళు వాళ్ళ ఉద్దేశంలో.
అవునవును. హ్మ్.
లేదా మన ఫాదర్స్ ఏజ్ ఉన్నోళ్ళు.
హ్మ్.
వీళ్ళు. కానీ ఈ జనరేషన్‌లో ఎవరు కూడా లాండ్రీలోకి వస్తారని లేదు.
హ్మ్.
2015 టైమ్‌లో లేదు.
అదే అన్న, laundry is not sexy కదా!
రాదు.
Laundry is absolutely not sexy.
అంటే Sexy కాదు అనంటే అది చూసే వాళ్ళ విధానం బట్టి. <chuckles> నాలాంటోళ్ళు కూడా ఉన్నారు.
<laughs> అవును.
సో, it's not sexy అని చెప్పలేను గానీ యాహ్! జనరల్ వేలో it's not sexy.
హ్మ్.
అండ్ ఎందుకు అంత వెన్ నేను చైతన్య మా పేరెంట్స్‌కి చెప్పినప్పుడు వాళ్ళే డైజెస్ట్ చేసుకోలేకపోయారు.
హ్మ్. ఏంటి బట్టలు ఉతుకుతావా?
బట్టలు ఉతుకుతావా?
<laughs>
That two నీ బట్టలు తీసి నువ్వే కనీసం తీయవు దాన్ని పట్టుకొని.
నువ్వే ఏసుకోవు. ఆ! తీసి బయట అక్కడ పెట్టవు.
ఆ! కానీ నువ్వు ఇప్పుడు బట్టలు ఉతుకుతావు.
<chuckles> ఆ!
అది కూడా ఎవరివి? ఊరోళ్ళందరివి.
<chuckles> రైట్.
అండ్ డైజెస్ట్ అవ్వలేదు చాలా రోజులు. అండ్ ఇప్పటికి కూడా కొంచెం డైజెస్ట్ అవ్వదు మా పేరెంట్స్‌కి.
హ్మ్. బట్
చైతన్య వాళ్ళ పేరెంట్స్‌కి గాని, మా పేరెంట్స్‌కి గాని. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు they are like they okay.
హ్మ్.
నమ్ముతున్నారు మమ్మల్ని. ఎందుకంటే ఇంత కమిటెడ్‌గా ఇన్ని ఇయర్స్ నుంచి ఉన్నాం కాబట్టి.
హ్మ్. రైట్.
సో, ఈ పాయింట్‌లో 2015లో స్టార్ట్ చేసి 16లో మేము ఎంటర్ అయిన తర్వాత నాకు ఆ 2015 ఎక్స్‌పీరియన్స్ ఏమో నాకు.
హ్మ్.
చైతన్యకి జీరో.
హ్మ్.
చైతన్య ఎంతసేపటికి ఏంటంటే యాహ్! నువ్వు చూసావు కదా!
హ్మ్.
చూద్దాం. సో, 16 కూడా ఎక్స్‌పెరిమెంట్‌లో వెళ్దాం.
హ్మ్.
సో, 16లో యాక్చువల్ చూసామన్నమాట. అంటే క్లయింట్స్ బూతులు ఎలా తిడతారు? ఆళ్ళు ఎలా హర్ట్ అవుతారు?
<laughs> ఓకే.
అప్పటికే మార్కెట్‌లోకి
సో, అప్పుడు మీరు B2C enter అయిన తర్వాత స్టార్ట్ అయిందా ఈ బూతులు?
ఫస్టే B2C ఇంకా. జనవరి 2016 entered into B2C.
ఆహా!
ఆ B2Bని పక్కన పెట్టేసాం ఇంకా. అవి ఓన్లీ ఎక్స్‌పెరిమెంట్ కోసమే అనుకున్నా నేను. B2B అనేది ఒక ఎక్స్‌పెరిమెంట్.
హ్మ్. రైట్.
నేను ఎప్పటికీ జీవితంలో B2B చెయ్యను. నేను ఓన్లీ B2C చేస్తాను.
హ్మ్.
ఆ రోజు పీకే అలా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
స్టార్ట్ చేయడమే B2C start చేశాను. ఇక B2B only experiment కోసమే వాడాను, పక్కన పెట్టేశాను.
హ్మ్.
ఆ తర్వాత ఇంకా ఎక్స్‌పెరిమెంట్ B2Cకి ఎక్స్‌పీరియన్స్ తీసుకొచ్చి B2B experience వచ్చి B2Cలో పెట్టాలి.
హ్మ్.
కానీ అసలు మ్యాచ్ అవ్వట్లా.
మార్కెట్ సెగ్మెంట్సే వేరు కదా!
అసలు ఏ రకంగానూ మ్యాచ్ అవ్వట్లేదు.
ఆ!
అక్కడేమో B2B clients తిట్టేవాళ్ళు కాదు మమ్మల్ని.
ఆ!
చెప్పేవాళ్ళు. ఇలా బాబు ఇలా ఇలా అని.
హ్మ్.
వీళ్ళు తిడుతున్నారు. అది ఎంతవరకు హర్ట్ అయ్యేవాళ్ళం అనంటే, అరే కనీసం మనం మనుషులు అని కూడా ట్రీట్ చేయట్లేదు.
హ్మ్. <laughs>
ఇలా మొహం మీద క్లాత్ ఇసిరేసి కొట్టి ఇలా ఇచ్చేవాళ్ళు. ఏందిది ఇలా ఎలా చేసుకొచ్చావు?
అబ్బా!
ఇలా తీసుకో, నాకు అవసరం లేదు ఇది. అది 5,000 పెట్టుకున్నాను. నాకు 5,000 ఇప్పుడు ఇచ్చి వెళ్ళు. అలా మేము స్టార్టింగ్‌లో ల్యాక్స్‌లో లాస్ అయ్యాము.
ఓకే.
ఎక్కడికెళ్ళినా తిట్టేవాళ్ళు. అప్పటికి ఈ కొత్త ట్రెండ్ ఏంటి? స్విగ్గీ వచ్చింది.
హ్మ్.
స్విగ్గీ వచ్చి ఆర్డర్ రిఫండ్ అనేది ఎంత అలవాటైపోయిందంటే క్లయింట్స్‌కి.
ఆర్డర్ రిఫండ్‌లు.
అలా కొంతమంది ఏం చేసేవాళ్ళంటే, మాకు బిర్యానీ వాసన వస్తుంది. సార్ ఆ బిర్యానీ మీ దగ్గర ఉంచుకోండి, కొత్త బిర్యానీ పంపిస్తాను.
హ్మ్.
నాకు చికెను బాగా లేదు. సార్ చికెన్ ఉంచుకోండి, మనీ రిఫండ్ చేస్తాను. సో, వాళ్ళ కస్టమర్ రిటెన్షన్ కోసం వాళ్ళు వాళ్ళకున్న ఫండ్స్ తోటి వాళ్ళు చేశారు.
మళ్ళీ యెస్.
మేము అది చేయలేకపోయాము. సో, వీళ్ళు చేయగలుగుతున్నారు, వీళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు?
హ్మ్.
ఆళ్ళు ఆన్‌లైనే, వీళ్ళు ఆన్‌లైనే.
హ్మ్.
అర్థమైందా? సో, అది వచ్చేసరికి మేము మా వల్ల అవ్వలేదు.
రైట్.
ఒక పాయింట్ ఆఫ్ టైమ్ వచ్చేపాటికి.
హ్మ్.
సో, స్లోగా మళ్ళీ అప్పుడు ఈ లోకల్ దోబీస్‌తో వర్క్ చేసేది మానేసి మెకనైజ్డ్ laundry వాళ్ళతోటి కొలాబరేషన్ స్టార్ట్ చేసాం.
ఇది 2016లో.
16లో.
ఓకే.
సో, 2016లో స్టార్ట్ అయినంక ఎవ్వరు మమ్మల్ని ఎంటర్‌టైన్ చేసేవాళ్ళు కాదు. లోపలికి రానిచ్చేవాళ్ళు కాదు. బట్టలు ఇచ్చేస్తే ఎంట్రన్స్ దగ్గర బయట ఇచ్చే దానికన్నా 1 రూపీ, 2 రూపీస్ తగ్గించి చేసేవాళ్ళు. కానీ వాళ్ళు ఎలా సెటప్ ఉందో మాకు చూడనిచ్చేవాళ్ళు కాదు. వాళ్ళు ఎలా చేస్తున్నారో మాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
మాకేంటి ఎంతసేపటికి అది చూడాలి. చూస్తేనే కదా మాకు అర్థం కాదు కదా మనకి ఏం చేస్తున్నారు.
చూస్తే గాని అర్థం కాదుగా మనకి. <chuckles> రైట్.
ఇంట్లోనేమో 10 కేజీల మిషను. వాళ్ళు మాటలు తింటేనేమో 100 కేజీ మిషన్ ఉందంటున్నాడు, 150 కేజీల మిషన్ ఉందంటున్నాడు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఆ మిషన్ ఎలా ఉంటది అసల? అంటే అది పెద్దగా ఉంటదా?
ఆ! ఉంటది.
చిన్నగా ఉంటదా?
ఆ!
లోపలికి ఉంటదా?
అవును. అవును.
ఫ్రంట్‌దా? టాప్‌దా? ఎట్లా ఉంటది అనేది ఒక కానీ ఐడియా కూడా లేదు.
ఐడియా కూడా లేదు. ఏ రకంగా. ఆ!
సో, మెల్లగా వాళ్ళకి మేము ఎక్కువ business ఇవ్వడం వల్ల వాళ్ళు మమ్మల్ని నమ్మడం స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు మాకు చైర్ ఇచ్చి లోపలికి రారా బాబు అనేసి లోపల కూర్చోబెట్టేవాళ్ళు.
హ్మ్. <chuckles> అప్పటి వరకు బయటే మెట్ల మీద.
అప్పుడు మేము మిషన్స్ చూడడం. అంతే, ఎప్పుడు బట్టలు ఇచ్చేసి అక్కడికి వెయిట్ చేయాలి. లేదా బట్టలు ఇచ్చేసి వెళ్ళిపోయి రేపు రా.
హ్మ్.
మళ్ళీ రేపు ఈ టైం కల్లా వెళ్ళిపోయి నుంచోవాలి. సార్ అది క్వాలిటీ సరిగ్గా రాలేదనుకుంటా. నువ్వు ఇచ్చేదానికి అదే ఎక్కువ.
హ్మ్. <laughs>
ఓకే. మళ్ళీ క్లయింట్ దగ్గరికి వెళ్ళినాక ఆడితో బూతులు. ఏం చేసావు?
ఓకే.
ఏం చేసావు? క్లయింట్‌కి హర్ట్ అయ్యాడనుకో రూ. 5,000 ఆర్డరు. ఒక షర్ట్ మీద స్టెయిన్ ఉంది.
ఆ! ఆ!
ఆ ఒక్క స్టెయిన్ చూపించి 5,000 ఆర్డర్ రూ. 5,000 ఇచ్చేవాళ్ళు కాదు.
ఓకే.
సో, ఆ టైంలో మా పీఎఫ్‌లు డబ్బులు రావడము, లేకపోతే అక్కడిక్కడ మేము అప్పుడప్పుడు ఎవరో ఫ్రెండ్స్‌కి ఇచ్చిన అప్పులు డబ్బులు తిరిగి రావడం, వీటితోనే మేము బతికాం.
హ్మ్.
సో, 2018 వరకు ఇంక నాకేంటంటే I don't want to give up.
హ్మ్.
ఇది గనక నేను వదిలేసాను అనంటే నేను వేస్ట్ ఇంకా. ఎందుకనంటే ఎందుకు స్టార్ట్ చేశాను, ఎలా స్టార్ట్ చేశాను పక్కన పెడితే స్టార్ట్ చేశాను.